రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇలాంటి మందు బ్రాండ్లు ఎక్కడా లేవు. అసలు ఈ బ్రాండ్లలో ఏముంది అని నాలుగు రకాల మందు బ్రాండ్లని టెస్టింగ్లకు పంపిస్తే విస్తుపోయే నిజాలు బయటకొచ్చాయి అని గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. పలు హానికర రసాయనాలతో ఆంధ్ర లిక్కర్ తయారు చేయబడిందని తెలుసుకుని ఆశ్చర్యపోయానని అన్నారు. ప్రజల ప్రాణాల మీదకు తెస్తూ నకిలీ లిక్కర్తో అక్రమ వ్యాపారం చేస్తున్నారని, ఈ విషయంపై ఎవరితోనైనా చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా అని పెమ్మసాని చంద్రశేఖర్ వైసీపీ నాయకులకు సవాల్ విసిరారు.
ముందు చూడండి, రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎప్పుడన్నా సరే ఇలాంటి మందు ఎన్ని రకాల కొత్త బ్రాండ్లు మనకి ఎప్పుడన్నా వచ్చినాయా? పేరు చదువుతా, Andhra prime, young star, super star, Rajadhani express అంటారు. రాజధాని లేదు కానీ రాజధాని ఎక్స్ప్రెస్ పేరుతో మందు మాత్రం ఉంది. ఇక బూమ్ బూమ్ అంటే మీ అందరికీ తెలిసిందే. ఇవి కాకుండా అసలు వీళ్ళు తయారు చేసే మందులో ఏముంది అని చెప్పి తెలుసుకుందామని ఒక నాలుగు రకాల బాటిల్స్ ని శాంపిల్స్ కు పంపించాం హైదరాబాద్ కెమికల్ టెస్టింగ్ చేద్దామని. పంపించినవి ఏంటంటే, ఒకటి ఓల్డ్ టైమర్, రెండోది ఛాంపియన్, మూడోది రాయల్ సింహ అంటారు, రాయల్ సింహ మందు పేరు, నాలుగోది గ్రీన్ చాయిస్, అదేది సెలబ్రిటీ. ఈ ఐదు పంపిస్తే ఈ ఐదు పంపిస్తే బ్రదర్ వచ్చిన రిపోర్టు వైసీపీ నాయకులకు కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యే కానీ, అధికారులందరికీ కూడా సవాల్ చేస్తున్నా. ఇందులో వచ్చిన కెమికల్స్ బెంజోక్వినోన్, వోల్కనిన్, స్కోపరోన్, పైరోగలాల్, ఈ నాలుగు కూడా మనిషికి హానికరమైనటువంటివి. వోల్కనిన్ అయితే అది గనక ఎక్కువైతే అది సైనైడ్ గా మారి ప్రాణాలను తీస్తుంది. స్కోపరోన్ అనేది ఎక్కువ తాగితే కళ్ళు పోతాయి. పైరోగలాల్ కానీ బెంజోక్వినాన్ కానీ ఎక్కువ తాగితే నరాల బలహీనత చెందుతుంది. ఈ కెమికల్స్ ఉన్నవా లేదా, మీరు క్వాలిటీ కంట్రోల్ చేస్తున్నారా లేదా, మీరు అమాయక ప్రజల రక్తం తాగుతున్నారా లేదా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద నేను చర్చకు సిద్ధం. మీరు సిద్ధమా? మీలో ఎవరైనా రావచ్చు, ఏ కంపెనీ బాటిల్ తయారు చేసేవాడైనా రావచ్చు. పేద ప్రజలకు తెలియవని అరవై రూపాయలుండే మందుని రెండు వందలు మూడు వందల రూపాయలు చేసి పిచ్చి మందు పోసి వాళ్ళకి వాళ్ళే తెలియకుండా వాళ్ళని చంపేస్తూ ఉంటే, వాళ్ళ భార్యలు బిడ్డలు అనాథలుగా మారుతా ఉంటే ప్రశ్నించడానికి ఒక పవన్ కళ్యాణ్, ఒక పెమ్మసాని వస్తారు.